ఈ అవ్వ పానం ఉన్నంతసేపే భూములు, జాగలు, నగ నట్ర, ఆస్తి పాస్తులు. పాపం గా సుబ్బిగాడు చచ్చిపోయిండే.
అయ్యో పాపం, ఎప్పుడు?
ఇప్పుడే చచ్చిపోయిండు. ఒకసారి చూసిరాపోరాదే, చచ్చిపోయిన వాళ్ళు ఏమన్నా మళ్ళా కనబడతారా?
అబ్బో, నాకు శవాన్ని చూస్తే భయం అవుతుంది.
ఏంటిది, శవాన్ని చూస్తే భయం అవుతుందా? ఇది శవం కాదా? ఇది శవం కాదా?
ఏ ఊకో, మనం శవాలం గాని.
ఆ శవం ఎక్కంచెలా వచ్చిందే? ఓ పిచ్చిదానా, ప్రాణం ఉన్నంత వరకు ఎవల శవాన్ని వాళ్ళు మోసుకునుడే. ప్రాణం పోయినాక నలుగురు మోస్తారు, అంతే తేడా. అబ్బా, నీ కళ్ళ కాకులు పొడవా, నా కాలెందుకు దొక్కినవే బిత్తిరిదానా?
తొక్కాలనే తొక్కినా.
నీ మోర పాడుగాని, గంత మోరెందుకే, ఎందుకు దొక్కినవు?
మన పెళ్ళప్పుడు కాలు తొక్కించుడు మర్చిపోయిండు అయ్యగారు, గుర్తుకొచ్చింది తొక్కినా. మీ బావ ఇంటికి వచ్చిండు, ఛాయ్ తాగన్నా అంటే అలిగిపోయిండు.
ఓ బిత్తిరిదానా, గట్లెందుకు అడిగినవే?
అగో, ఇంకెట్లా అడుగుతారు?
ఇయ్యాల రేపు ఇంటికి వచ్చిన వాళ్ళను అట్లా అడగద్దు. మొదగాలు అడగవలసిన ప్రశ్న, మీ సెల్లుల ఛార్జింగ్ పెట్టుకుంటారా అన్నా అని అడగాలి. రెండోది, వైఫై పాస్వర్డ్ చెప్పుకుంటారా అన్నా అని అడగాలి. పిచ్చెక్కి ఆనందంతో అక్కడనే ఉంటారు, అలిగిపోరు.
పేరు చెప్పు.
మీ పేరు నాకెట్ట తెలుసు సార్?
నేను అడిగింది నీ పేరు.
అక్కడ రాసుంది కదా సార్.
యా, తమరు చెప్పరా?
అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్.
నువ్వు ఎప్పుడు ఇంతేనా?
ఎప్పటికింతే.
నీ లొల్లి పాడుగాని ఏం లొల్లే, ఊకే మా అన్నదమ్ములతోటి అటన్ లేక ఇటన్ లేక చచ్చిపోతానా.
అవసరం లేదు, పొత్తుల కుటుంబం వేరుపడదాం పటు.
ఏంది, విడిపోదామా?
అవును, ఈ కుటుంబంతో విడిపోదాం.
కాదే, ఒక అరటి పండ్ల గెల ఉంటది, దాని రేట్ ఎంత ఉంటది?
ఓ 50-60 ఉంటది కావచ్చు.
ఆ గెల నుంచి రాలిపోయిన అరటి పండ్లు అవి కూడా మంచియే, కానీ పక్క పొంటి కుప్ప పెట్టి ఉంటాయి. వీటి రేట్ ఎంత ఉంటది?
ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఉంటది.
చూసినావా, ఆ గెల నుంచి విడిపోయినాయి కాబట్టి వీటి విలువ అంత తక్కువ. మనం కూడా విడిపోయింది అనుకో,
5 రూపాయల కుప్ప అరటి పండు సీటమాల్.
మన విలువ 5 రూపాయల కుప్ప అవుతుంది.
బుజ్జి, మా ఊర్లో నా దోస్తుగాడు ఉన్నాడు ఒకడు, వానికి మస్తు ఆస్తి ఉన్నది. అందరికి ఆపదలు ఉన్నోళ్లకు పైసలు పంచుతాడు ఆడు. మా ఊర్లో వాని పేరు మంచిగా ఉన్నది బుజ్జి.
మంచిగా ఉన్నదా? గదేం పేరు?
అనుకోకుండా ఆఫీస్ నుంచి త్వరగా వచ్చా. ఈరోజు మా ఆయనకి పెద్ద సర్ప్రైజ్. ఏంటండి ఇక్కడున్నావు?
మరి ఎక్కడ ఉండాలి? వాగులో ఉండాలా?
అది కాదండి, మరి బెడ్రూమ్ లో
చూడటం మర్చిపోయానే. మీ అన్నయ్య వదిన ఊరి నుంచి వచ్చారు, బెడ్రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారు, ఒకసారి పలకరించిపో. మీ అన్నయ్య వదిన వాళ్ళకి టీ ఇవ్వు.
ఓ ఆయనకి ఎంత పని చేశాను, వాడు కావాల్సిన టీ కాదు.
బుజ్జి, మన బిడ్డ ఎక్కడ పోయింది?
బయట ఆడుకునికి పోయింది బావా.
నీకు ఎన్నిసార్లు చెప్పిన నేను మన పాపను అట్లా బయట ఆడుకుని గిడిచిపెట్టకని. మన పాపను ఇంట్లో కూర్చునబెట్టి చదివిపియే. మన పాప మంచి చదువుకుంటే, పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే, మంచిగా చదువుకుంటే మన పాపకు మంచి మొగుడు వస్తాడని ఎన్నిసార్లు చెప్పినా నీకు నేను.
అవన్నీ నేను నమ్మ. జూటా మాటలు ఎందుకు ఆడుతున్నావు? నేను కూడా మస్తు చదువుకున్నా మరి.
డ్రెస్ బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్ లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను. అంత నోరు తెరవ.
ఏమండి, నేను మార్కెట్కి వెళ్ళొస్తానండి.
సరే. ఏంటే చెవులకి నిమ్మకాయలు మిరపకాయలు కట్టా?
ఈ మధ్య నా అందానికి దిష్టి పెట్టేస్తానండి, అందుకే కట్టాను.
నాకు ఒక గన్నిస్తారా?
ఏమండి?
నాకు అర్థమైంది, ఆగు.
అబ్బా, ఏమండి అని పిలవంగానే అర్థమైందా?
నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి వింటానా, నాకు తెలియదా?
ఎట్లా అర్థమైంది?
బాత్రూమ్ లో ఉండి ఏమండి అని పిలిస్తే జిర్ర పురుగును చంపు అని అర్థం. రెస్టారెంట్ లో తిన్న తర్వాత ఏమండి అని పిలిస్తే బిల్లు కట్టు అని అర్థం. పెళ్లి కాడ ఏమండి అని పిలిస్తే ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చిర్రా అని అర్థం. బట్టల షాప్ లో ఏమండి అని పిలిస్తే వెతుకుతున్న చీర దొరికింది అని అర్థం. బండి మీద వెళ్తున్నప్పుడు ఏమండి అని పిలిస్తే పువ్వులు కొనుమని అర్థం. డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఏమండి అని పిలిస్తే డాక్టర్ తో మీరు మాట్లాడండి అని అర్థం. బీరువా ముందు నిలబడి ఏమండి అని పిలిచినప్పుడు పైసలు కావాలని అర్థం. డైనింగ్ టేబుల్ ముందట నిలబడి ఏమండి అని పిలిస్తే అన్నానికి రా అని అర్థం. అన్నం తినేటప్పుడు ఏమండి అని పిలిస్తే కూర గిట్ల మంచిగున్నదా అని అర్థం. అద్దం ముందట నిలబడి ఏమండి అని పిలిస్తే ఈ చీరలో నేను ఎట్లున్నా అని అర్థం. నడిచేటప్పుడు ఏమండి అని పిలిస్తే ఏలు పట్టుకుని నడువు అని అర్థం. నువ్వు చివరి శ్వాస తీసుకునేటప్పుడు ఏమండి అని పిలిస్తే నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళండి అని అర్థం. ఏండ్ల నించలింటనా ఆ పిలుపు ఎర్రి ఉందనుకుంటానవా?
హలో.
హలో.
అంబులెన్స్ సర్వీసా అండి?
అవును మేడం.
మీరు అర్జెంటుగా రావాలండి.
ఎందుకు మేడం?
టీ తాగుతుంటే టీ జారి చీర మీద పడిందండి.
దానికి మేమెందుకు మేడం?
దానికి కాదండి, దాన్ని చూసి మా ఆయన నవ్వాడండి.
ఓకే మేడం, అర్థమైంది. వస్తున్నాం మేడం, జస్ట్ 2 మినిట్స్లో అక్కడ ఉంటాం.
ఏమే బుజ్జి, అమ్మ వస్తున్నది. వచ్చేది మాయమ్మ.
అబ్బా, నీ ముక్కుల తొక్కు సుక్కలు చూపెట్టబడితిగానే.
కొంచెం ఆగు, చంద్రుణ్ణి కూడా చూపెడతా.
అసలు ఏంది నా మాట లెక్క చెయ్యవు?
నాకు లెక్కలు రావు, తెలుగేత్తది.
అయ్యో రాములా!
అయ్యో కృష్ణుడా!
తిరిగి తిరిగి మాట్లాడక చెప్తానా.
తిరిగి తిరిగి మాట్లాడతలేను, నిలబడే మాట్లాడతానా.
ఏయ్, ఏంటిదే?
ఏయ్ ఏంటిదో కాదు, నా పేరు భాగ్య.
ఓయ్!
ఓయంటే ఒత్తుతా.
నీ నోట్లే కారపొడి గుక్కుతా గాని,
నీ ముక్కు బార్షందుకొని చెక్కుతా గాని,
పండ్లు మొత్తం రాలగొడతా గాని,
తీసుకొని అత్తే కోసుకొని తింటా గాని.
నేను మా ఆయనను వీడియోలలో నిజంగానే కొడుతున్నాను అనుకుంటున్నారు కదా మీరు, అదేం లేదు, వీడియోలో కాబట్టి నటించాల్సి వస్తుంది. మా ఆయన అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ నాకు.
కొంచెం మెల్లగా చెప్పు.
నాకే చెప్పటనివైనవా నువ్వు?